నేను అడగను.
నువ్వు అడగగా మరి తీతురా.
నేను చూపించాను దగ్గర నా నా నేను బ్యాగ్ నా బ్యాగులో నా ఇంపార్టెంట్ వస్తువులు సెంటర్
అందుకే ఇంకా నువ్వు ఇది బ్యాగ్ ఇది ఏంటి అంతది.
Hello friends, welcome back to our channel Srinu vlogs. Friends, ఈరోజు మా భార్య, మా పాప, ఇంకా ఆడ కోతులు కోతులు రెండు కోతులు, మా అత్తమ్మ అందరం వచ్చినాం. బుద్ధ భవన్ సాగర్ బుద్ధ భవన్ ఎక్సలెంట్ ఉంటుంది వ్యూ అసలు.
నాగార్జున సాగర్ బుద్ధ భవన్.
కాల ఇది చూడండి మొత్తం ఎట్లా ఉందో.
ఏ కింద చూపి ఒకసారి.
ఇక్కడ చూడరు ఎట్లా ఉందో ఈ డిజైన్.
ఇది అక్కడ నుంచి
జరిగిన పక్కకు ఇది ఒక ట్రీ ఆకారంలో ఉంది. ఒక ట్రీ ఒక ట్రీ టైప్లో ఉంది, మస్తు ఉంది ఇది. ఇదైతే చూడండి అశోక చక్రం. చెప్పు కూడా పోతే తక్కువ ఉంది ఇక్కడ, ఏం చెప్పినా తక్కువనే ఇక్కడ.
అదేంటి అశోక అశోక చక్రమే కదా అది.
వాస్తవానికి మొత్తం బుద్ధుని గురించి సంబంధించిందే ఉంటుంది మొత్తం వీడియో ఇంట్లో ఇక్కడ ఉన్నాయి మొత్తం బుద్ధుని గురించి సంబంధించినవి ఉంటాయి. అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి చూడండి, చూపిస్తా నెక్స్ట్. ఇంకా మస్తు ఉంది ఇది ఎంట్రీ. ఇదంతా గార్డెన్ టైప్ చేసారు మొత్తం, చుట్టుముట్టు మొత్తం, చుట్టుపక్కల మొత్తం ఒక అడవి అడవి లేక తయారు చేశారు మొత్తం. ఎంట్రన్స్ అయితే కేక.
ఈ పూలు భలే ఉంటాయి ఇవన్నీ చేద్దాం. నైట్ నైట్ పూట వస్తే, సాయంత్రం పూట వస్తే ఇంకా బాగుంటది. అందుకే అన్నారు వాళ్ళు ఈవినింగ్ పోవద్దు.
దారి దారి తర్వాత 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 అంటాడు ఆడ కూర్చున్నాడు. నడుమా
ఇదేనండి మామ అని
వీడియోలో కూడా అనుకో.
ఏడిపోయినా ఆడ అంతే అన్నాడుడే.
అన్ని చెట్లు నరికేసింది.
ఇది బటర్ఫ్లై ఆకా?
షోనా ఇది?
ఈ ఆకు తీరే అట్లుంది బటర్ఫ్లై.
ఫ్లవర్ ఏమైనా వస్తుందా?
ఈ ఆకు ఉండకడమే బటర్ఫ్లై లేకుంది, దీన్ని బటర్ఫ్లై ఆకు అంటారంట. అక్షయ,
చల్లగా ఉన్నాయి, చల్ల చల్లగా ఉన్నాయి.
ఏంది అక్షయ?
డాక్టరు
వస్తున్నా వస్తున్నా.
ఆల్రెడీ ఎవరు ఉన్నారు ఆల్రెడీ.
అరే అన్నయ్య దారా. ఏందేందో వేసిర్రు కానీ ఏది సరిగ్గా కనబడతలేదు. మెల్లే మెల్లే, ఉరకద్దు ఉరకద్దు, చెమటలు పడతాయిరా. ఇంటలేడు ఫ్రెండ్స్, ఒకటే తుల్లువ తులువ తయారయ్యిండు. వావ్, ఇక్కడ చూడుర్రి, గార్డెన్ లెక్క తయారు చేసారు బయట. ఇక్కడ చూడుర్రి, ఇక్కడ గార్డెన్, ఇక్కడ గార్డెన్ తయారు చేసారు. ఎక్కడ రావు, పోదాం. అవి మన కుక్కలు కావు.
వేరే కుక్కలు, లవ్లీ కుక్కలు.
అమ్మ ఎవరా ఇది? ఇప్పుడే అనుకుంటున్నాం. పాదులు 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 తీస్తున్నాము.
లోపల చూడండి.
చెప్పులు వేసుకోవద్దు.
ఆచార్య నాగార్జున ఇక్కడ ఎట్లుంది, ఇక్కడ ఎంట్రీ, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇట్లా ఉంది. ఇక్కడ ఇది ఎంట్రన్స్. ఏడ ఉంది? ఇక్కడ ఇడవమ్మ చెప్పులంట.
సిమెంట్ ఎంత మంచిగా అయిపోయింది.
బుద్ధునికి ఎదురుగా ఇడుస్తా ఇక్కడ. సేమ్ థైలాండ్ ఇట్లే ఉంటుంది ఒకటి, గోల్డెన్ టెంపుల్ అని ఉంటుంది. ఎంత తప్పునైంది ఆడంగరా మేము. ఇక్కడ చూడండి
ఇలాగే రండి. ఇవేటో చక్కెర డాడీ, చక్కెర
బుద్ధునివి చెక్కినవే ఇవన్నీ, అన్నీ చెక్కినవే ఇవి, రాయితో చెక్కి పెట్టిర్రు ఇవన్నీ.
మొత్తం చక్కెర రాతి శిల్పాలు.
ఇంకా చూడండి ఇవన్నీ గజస్తంభాలు ఇక. అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్. అసలు మైండ్ ఖరాబ్ అవుతుంది. అసలు ఆకాశాన్ని చూసినట్టుంది. ఇక్కడనేమో చూడండి చేప పైన రెక్కలు ఎట్లుంటాయి మన చేపకు అవి అట్లా ఉంది సేమ్.
ఫస్ట్ చేసినాం
మొత్తం ఎటు చూసినట్టే ఉంది, అట్లే ఉంది మొత్తం. మొత్తం ఇదంతా గోల్డ్ కలర్ వేసిర్రు. ఎక్కడ చూసినా బుద్ధుందే ఉంటుంది నాలుగు దిక్కుల.
వా, ఇక్కడ ఒక ఎంట్రన్స్. అసలు కింద చూడండి డైమండ్ టైప్ వేసారు బండలు. ఇట్లా పోయి యూ షేప్ వచ్చి ఇట్లా పోయి ఇట్లా
కూర్చొని వస్తుంది.
కూర్చోనికి ప్రశాంతంగా కూర్చోనికి ఇట్లా బెడ్లు వేసారు. కూర్చొని జ్ఞానం చేసి ధ్యానం చేసుకోనికే. బుద్ధుడు అంటేనే ప్రశాంతత. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. అంటే నాలుగు ద్వారాలు, నాలుగు ద్వారాలు, నాలుగు ద్వారాలకు నాలుగు సైడ్ల గజస్తంభాలు ముందల. దాన్ని ఏమంటారో తెలియదు నాకు, గజస్తంభం అనుకుంటున్నా నేనైతే. తెలియనందుకు సారీ, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో ముందర, నేను చూపిస్తా ముందర. అసలు ఘోరంగా ఉంది, హైలైట్ ఉంది నిజంగా.
తక్కువ ఉంది
వావ్,
ఉంది మొత్తం పార్క్ ఉందంట కదా. తొమ్మిది.
ఇది తొమ్మిది అంటే చాహెంగ్ స్తూపం అంటే ఇది థాయిలాండ్లో ఉందంట ఈ స్తూపము. తర్వాత మన ఇండియాలో ఇది ఫస్ట్, ఈడ ఫస్ట్ థాయిలాండ్, సెకండ్ ఇండియా. ఈడ నాగార్జున సాగర్, నాగార్జున కొండ, నందికొండ, బుద్ధ ఈడ ఉంది సెకండ్ది. ఇంకోటి చా ఇంకో ఈడ ఒక స్తూపం. ఈ స్తూపం చూడండి,
ఇది అదే
ఇది నాకు తెలిసి చైనాలో ఉండొచ్చు అనుకుంటున్నా, అట్లే కొడుతుంది. కానీ స్తూపం అయితే హైలైట్ ఉంది.
చైనా కాదు, చైనా కాదు.
కట్టుడైతే ఘోరంగా కట్టిర్రు మంచిగా. టిబెట్ అంట, చోర్టెన్ స్తూపం టిబెట్ దేశంలో ఉంది. టెన్ చూడండి, ఈ స్తూపం వచ్చేసి ఆడ ఉంది, తర్వాత ఇక్కడ ఉంది. ఇంకో స్తూపం ఉంది ఇక్కడ. ఇక్కడ నాలుగు స్తూపాలు ఉన్నాయి మొత్తం. అంటే నేను చూసిన కాడికి ఈడ నాలుగు స్తూపాలు ఉన్నాయి, ఇంకా మస్తుగా ఉన్నాయంట. చూద్దాం, పోతు కూడా పోతుంటే చూసుకుంటే పోవచ్చు. ఇది చూడండి, ఇది ఒక స్తూపం, మెట్ల లేకుంది, ఎటు చూసినా అట్లే చక్కగా ఉన్నాయి మెట్లయితే.
మెట్టలేకున్నాయి.
ఇది మియన్మార్లో ఉందంట చూడండి ఫ్రెండ్స్. షెవెన్ షెవెస్ నన్ దావ్ స్తూపం అంట, ఇది మియన్మార్లో ఉంది. ఈ స్తూపం వచ్చేసి మియన్మార్లో ఒకటి, ఇక్కడ మన నందికొండ నాగార్జున సాగర్లో ఉంది బౌద్ధ భవన్లో. ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఓ అమ్మ ఘోరంగా ఉన్నాయి. ఇదొక స్తూపం, ఇంకొక స్తూపం. ఇది స్తూపం హైలైట్ ఉంది, ఇది గినంగా బాగుంది చూడండి. దీని హిస్టరీ అయితే రాయలేదు ఏడా, దీని డయ బయోడేటా ఏమైనా రాసిరేమో చూద్దాం, చదువుదాం.
చైనా
ఏడైతే లేదు. చూడండి స్తూపాన్ని అయితే చూడండి, ఎప్పటిదాకా బాగుంది.
చైనాలు ఉంటాయి, చూస్తున్నట్టు వస్తుంది చైనా.
ఇంకో దాంట్లో ఉంటుంది.
అసలు వైట్ అండ్ వైట్లో కిరాకు ఉంది స్తూపం అయితే.
చైనా చైనా
ఇంకో ఇంకో
తాకిందా దెబ్బ?
చైనా అంటే చూడాడు ఇది.
ఇది ఎక్కడ ఉందో తెలియదు, దీని అయితే లేదు బయోడేటా అనేది.
అది దీన్ని చూస్తేనే చైనా అంటే అనుకుంటున్నా. చూడా చైనా అది చూడు,
మియన్మార్ కాదు,
డాడీ అంటుంది.
దీని బయోడేటా అయితే లేదు, ఇది దీని బయోడేటా అయితే లేదు. ఇంకా మస్తు ఉన్నాయి విగ్రహాలు అనేది.
ఇంకో ఉంటుంది. ఆడ హోడ హోడ హోడ
అంటే విగ్రహాలు అంటే బౌద్ధ విగ్రహాలు, బౌద్ధ స్తూపాలు.
హోడ ఆడ హోడ.
ఓ బొచ్చడున్నాయి ఇక్కడ, బొచ్చడున్నాయి ఇక్కడ బౌద్ధ స్తూపాలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు. అసలు ఆజ్ఞ ఆధ్యాత్మిక ప్రదేశం అంటే అంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
డాడీ ఇదేగా పార్కు.
ఇక్కడ ఇంకోటి ఉంది డోమ్ స్తూపం, చూద్దాం.
ఇది ఇండియాలోనే ఉండొచ్చు డాడీ. ఇది ఈ ఈ కంట్రీలోనే ఉండొచ్చు.
లేదు ఇక్కడ ఓ మస్తు ఉన్నాయి స్తూపాలు అయితే. ఇక్కడ చూడండి, ఇదొకటి, ఇగో ఇవతల పక్క ఇదొకటి, అక్కడ ఎదురుంగోటి, ఆడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఏయ్ గోడలేక దిగు. పిల్లలు ఇంటలేరు. ఇంకా వర్క్ నడుస్తుంది ఫ్రెండ్స్, ఇంకా నడుస్తుంది వర్క్, ఇంకా ఇంకా వర్క్ నడుస్తుంది.
డాడీ నా చేతులు ఎట్లా ఉన్నాయి?
ఇదొక స్తూపం, ఆడ ఒక స్తూపం, ఆడ ఒక స్తూపం, ఈడ ఒక స్తూపం, ఈడ ఒక స్తూపం, అవతల పక్క ఉన్నాయి ఇంకా. వర్ణ ఆయన ఆయన ఇదేమో పంజాబ్లో ఉందట ఫ్రెండ్స్. ఇది మణిక్యాల క్యాల స్తూపం అంట. ఇది మణిక్యాల స్తూపం, ఇది పంజాబ్లో ఉంది. పంజాబ్లో మన జలంధర్ ఆ ఏరియాలో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అదొకటి. ఈడ ఆడ స్తూపం ఉంది, ఈడ స్తూపం ఉంది, ఈడ ఒక స్తూపం ఉంది. అసలు బీభత్సంగా ఉన్నాయి. ఇంకా చూపిస్తా. ఇది మహారాష్ట్రలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ స్తూపంలో ఉంది. దీన్ని క కర్లే స్తూపం అంటారంట.
దేవుళ్ళు వచ్చి ఆమెను కూర్చొని నమస్కారం చేసుకో.
కర్లేనో ఏదో ఉంది, ఆడ దూరం ఉంది, కనబడతలేదు. మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్ స్తూపాలు అయితే, ఘోరంగా ఉన్నాయి.
డాడీ ఇట్లకి వచ్చా?
ఏదో మస్తు ఉన్నాయి. ఇట్లాగేం చూసుకుంటూ పోతున్నాం, తిరుగుతున్నాం చూసుకుంటా చూసుకుంటా.
డాడీ డాడీ ఇట్లకెళ్ళి పోదాం.
ఒక్కొక్క తన ఐదు ఐదు నాలుగు నాలుగు ఐదు ఐదు కట్టిర్రు. బీభత్సంగా ఉన్నాయి.
వాళ్ళు తప్పిపోయారు.
వాళ్ళు తప్పిపోయారు మా వాళ్ళు, వెనక ఏడ తప్పిపోయారు.
ఇగో డాడీ
వస్తురంట. మీరు మీరు చేసుకోలేదు, మీరు చేసుకోరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా ఉన్నాయి స్తూపాలు, చూసుకుంటూ వస్తున్నాం.
ఇంకో
ఇంకా చూడండి సంగున్నాయి స్తూపాలు అయితే.
డాడీ ఒక చిన్నది నాలుగు ఐదు ఆరు ఏడు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇది చిన్నగా ఉన్నా కానీ సూపర్ ఉంది. అంటే ఒక డోమ్ టైప్ ఉంది.
డాడీ డాడీ ఆడ ఈయన చిన్నది ఉంది.
ఇదేమో శ్రీలంకలో ఉందంట.
డాడీ ఆడ చిన్నది ఉంది. ఓ గీడ మెట్లు పోవచ్చు పోదానియా.
అనుదా అనురాధపుర అనేది ఉంది స్తూపం. అనురాధపుర స్తూపం అనేది ఉంది ఇక్కడ. అనురాధపుర స్తూపం ఇది శ్రీలంకలో ఉందంట ఫ్రెండ్స్. సెకండ్ ఇక్కడ, మళ్ళీ తర్వాత ఇక్కడ ఉంది.
డాడీ ఉంది చూస్తున్నది పిల్లలతోని.
ఇవి చూడండి ఫ్రెండ్స్, అసలు స్తూపాలు స్తూపాలు వారు నాయన ఎన్నిగానే ఉన్నాయి. అంటే బుద్ధుని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. మా పాప చూడు ఎట్లా ఎక్కుతుందో ఆ స్తూపం పైకి. ఇది చూడండి ఫ్రెండ్స్, హైలైట్ ఉంది, బాగుంది స్తూపం అయితే.
ఇది ఆఫ్ఘనిస్తాన్.
ఇది ఆప్గా
ఆఫ్ఘనిస్తాన్ ఉంది.
వారు నాయన దీపం ఉన్నట్టు ఉంది పైన, పైన దీపం ముట్టిస్తే ఇట్లా వెళ్తురు వెలుస్తూ అట్లా ఉంది. ఇది వచ్చేసి లోప్ రద్ర అంట, the the దర్రా, లోప్ దర్రా స్తూపం, ఆఫ్ఘనిస్తాన్. నాలుగు తిరగలేదు ఏ దారి. ఇది ఇంకో స్తూపం ఫ్రెండ్స్.
డాడీ చిన్నది ఉంది.
ఇది నేపాల్లో ఉందంట ఫ్రెండ్స్. ఇది
అమ్మ నేపాల్
బోధనాథ్ స్తూపం అంట. ఇది ఇది నేపాల్లో ఉంది. సెకండ్ ఇక్కడ ఉంది. రానమ్మా. ఇది ఇంకొక స్తూపం. నెక్స్ట్ ఇంకొక స్తూపం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి హైలైట్ ఉంది. ఇది మియాపూర్ ఖాన్ కాస్ స్తూపం అంట, పాకిస్తాన్లో ఉందంట. దిగినాక మియాపూర్ ఖాస్ స్తూపం
పాకిస్తాన్ ఉంది.
ఇది పాకిస్తాన్లో ఉంది.
పాకిస్తాన్ అంట. సెవెన్ సెవెన్ అది
ఇది వచ్చేసి చూపించేసినాం మనం ఆల్రెడీ. ఈ స్తూపం వచ్చేసి శ్రీలంకలో ఉంది.
శ్రీలంక. శ్రీలంక
ఇంకా పోదాం ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి విగ్రహాలు ఉన్నాయి, మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి ఇక్కడ.
డాడీ చైనా ఉంది. ఎయిట్ చైనా.
ఇప్పటి దగ్గర మనం అంతా డో అవి చూసినాం కదా, డోములు అవి చూసినాం కదా. ఇప్పుడు చూడురి నా ముందర ఉంది అసలు విగ్రహం ఉంది, బీభత్సంగా ఉంటుంది చూడండి. అసలు ఒక నెక్స్ట్ లెవెల్ ఉంది విగ్రహం చూడండి. ఇది ఎట్లా ఉంది మస్తుంది ఫ్రెండ్స్ అసలు. నెక్స్ట్ బాగుంది, మంచిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ తిరుగుతుంటే ఇంత అలుపు లేదు అసలు. ఎంతసేపు తిరిగినా మస్తు తిరిగినా ఇప్పటిదాకా, అయినా ఇంత అలుపు వస్తలేదు అసలు. ప్రశాంతంగా, ప్రశాంతత అంటే అంత ప్రశాంతత ఉంది. ఇక్కడ ఎదురుగానే ఇదిగో ఇంకో సెకండ్ ఎన్కి డోరు, ఎన్కి డోర్ ఎదురుగానే విగ్రహం పెట్టేసారు.
ఇంకో thirty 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 three.
లోసక జాతకం ఫణిగిరి, కవి కుమార జాతకం అమరావతి,
Krishna
సువర్ణ ప్రభాస నెమలి రాజా, రోబోబుదూర్ అంట, రోబోబుదూర్. ఎంత దూరం పోయినా వస్తున్నాయి ఇవి.
train ఉంది.
దశరథ జాతకం నాగార్జుని కొండ. ఇవన్నీ తెలుసుకునే వరకు మనకు రెండు రోజులు పట్టేట్టుంది. ఇది కష్టం ఉంది, రెండు రోజులు ఈజీగా అవుతుంది. ఇదంతా తిరిగే వరకు రెండు రోజులు ఏమి మూడు రోజులు అయినా పట్టేట్టున్నది.
కళింగ కళింగ.
కళింగ జాతకం నాకు తెలియదు ఫ్రెండ్స్, ఇవన్నీ నాకైతే తెలియదు. ఇవి ఏంటివి ఏంది ఏం కదా అనేది. వాస్తవానికి తెలియని విషయాలు తెలియనట్టే ఉండాలి, తెలిసినట్టు చెప్తే బాగుండదు. అందుకే చూపిస్తున్నా మీకు, అంతేగాని నాకు ఈ విషయాల గురించి అయితే నాలెడ్జ్ లేదు. ఇట్లాంటి విషయాల గురించి నాకు ఏమున్నా బుద్ధుని గురించి కొంచెం అంతా కొద్ది కొద్దిగా తెలుసు, అంతేగాని మొత్తం అయితే తెలియదు. మహా ఊగంగా జాతకం అంట, బా బార్హుత్ అంట. చూడండి ఫ్రెండ్స్ ఇట్లా ఉన్నాయి ఇవన్నీ. అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇట్లా కించి ఫ్యామిలీతో రావాలి, మస్తు టైంపాస్ చేయొచ్చు. నెక్స్ట్ అసలు ఈ ఒక అడవిలా అడవిలో ఒక అడవిలా ఎట్లా ఉంటుందో అట్లా ఉంది ఈడ, బాగుంది చూడండి. మన ఇవన్నీ అసలు ఓ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఇంకా తిరుగుకుంటూ పోతుంటే తిరుగుకుంటూ పోతుంటే అసలు ఒక రోజు సరిపోదు నాకు తెలిసి. ఒక రోజు ఒక రోజు అయితే అస్సలు సరిపోదు. ఒక్కరోజు ఏటి కాదు అసలు ఇంట్లో తిరగానికే. మేము పొద్దుగాల వచ్చినాము, ఇప్పటి వరకు తిరగానికనే ఈ టైం అయింది, ఇంకా తిరుగుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి మూడు ఇరవై నాలుగు అవుతుంది, అయినా తిరుగుతూనే ఉన్నాం. ఇగో మా వాళ్ళు ఆడ అలసిపోయి కూర్చున్నారు, నేను అట్లే తిరుగుతున్నాను, నేను మా పిల్లలు. అగో వాళ్ళు ఇంకా తిరుగుతున్నారు, ఆడ కూర్చున్నారు ఆడ. ఇక చూడండి మహాకపి జాతకం అంట సాంచి. ఇది ట్రైను, అంటే ఈ పర్యాటకులకు తిప్పుతారు ఇది ట్రైను. ఇట్లకించి మొత్తం తిప్పుకొస్తుంది ట్రైను. ఇప్పుడు బంద్ చేసినట్టుంది, బంద్ అయిపోయింది. దారి దారి.